నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. NDA కూటమి అనూహ్యమైనటువంటి విజయాన్ని సాధించింది. 164 స్థానాల్లో విజయం సాధించింది. అయినా ప్రభుత్వంలో ఆనందం అనేది లేదు. ప్రభుత్వాన్ని చేపట్టి, అధికారాన్ని చేపట్టి ముఖ్యమంత్రిగా నారా chandrababu నాయుడు గారు బాధ్యతలను స్వీకరించి 2 నెలలు పూర్తయింది. 100 రోజుల్లోనే మంచి పరిపాలన అందిస్తానని చెప్పారు chandrababu నాయుడు గారు. తీరా చూస్తే ఎక్కడ ముఖ్యమంత్రి గారిలో కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిలో కానీ, మంత్రుల్లో కానీ, ఎమ్మెల్యేలో కానీ, ఎంపీల్లో కానీ ఆనందం అనేది, సంతోషము ఎక్కడా కనిపించట్లేదు. ఆనందదాయకమైనటువంటి సంతోషకరమైన పరిపాలన అందిస్తున్నట్టుగా ఎక్కడా కనిపించట్లేదు. భయం భయంగా పరిపాలన కొనసాగిస్తున్నారు. దానికి కారణం ఏంటంటే ప్రజల్లో ఉన్నటువంటి భావమే. ప్రజల్లో ఈ కూటమి మీద ఒక అనుమానము ఉంది. ఎటువంటి అనుమానం ఉంది? వీరు ప్రజల యొక్క అభిమానంతో అధికారంలోకి రాలేదు, ఏదో ఒక మోసం చేసి ఏదో కుట్ర జరిగింది, ఈ కుట్ర వల్లే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిందని ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా అనుకుంటున్నారు. ఆ భావం తెలుసుకున్నటువంటి ప్రభుత్వం, మంత్రులు, ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒక విధమైనటువంటి భయంతో పరిపాలన కొనసాగిస్తున్నారు. అందుచేత ఎవరిలోనూ ఫేసులో ఆనందం కనిపించట్లేదు. ఎప్పుడైనా సరే చూడండి, chandrababu నాయుడు గారి ఫేసులో ఎక్కడ ఆనందం కనిపించట్లేదు. డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆ జోష్ ఎక్కడికి వెళ్ళిపోయింది, ఆనందం ఎక్కడికి వెళ్ళిపోయింది? ఎలక్షన్లు ఎంత ఆవేశంగా మాట్లాడారు, ఎంత ఉద్రేకంగా మాట్లాడారు, అదంతా ఏమైంది? ఆయన ఫేసులో ఎక్కడ ఆనందం, అసలు మా పార్టీ అధికారంలోకి వచ్చింది అన్న ఆ భావము, ఆ సంతోషం ఎక్కడ పవన్ కళ్యాణ్ గారిలో ఎక్కడ కనిపించట్లేదు. అందుకు కారణం ఏంటంటే ఏదో జరిగింది. ఏదో జరగకపోతే ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ ఇచ్చారు. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ తీర్పు ప్రకారంగా ఈవీఎం మిషన్స్ రీవెరిఫికేషన్ చేయాలి, రీకౌంటింగ్ చేయాలి. అసలు ఈవీఎంలు ఏంటంటే బ్యాలెట్ పేపర్లో ఎలక్షన్ జరిగినా ఎవరైనా కంప్లైంట్ ఇస్తే మళ్ళీ ఆ బ్యాలెట్ పేపర్లన్నీ రీకౌంటింగ్ చేసేవారు, మొత్తం టోటల్ చేసేవారు, కౌంటింగ్ చేసేవారు. మరి ఈవీఎం మిషన్లు ఎందుకు చేయట్లేదు? మాక్ పోలింగ్ మాత్రమే చేస్తామని ఎందుకు అంటున్నారు? ఏదో అక్కడ జరిగింది. ఇంకా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పారు, ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కమిషనరు 10 రోజుల తర్వాత ఈవీఎం మిషన్లు అవన్నీ డిలీట్ చేయమన్నారట. 10 రోజులకో 20 రోజులకో ఎన్నో కొద్ది రోజులకి.
అంటే ఎన్ని రోజులు చట్ట ప్రకారంగా ఎన్ని రోజులు ఉంచాలి, ఆ రోజుల్లో ఎవరు కంప్లైంట్ చేయకపోతే అప్పుడు చట్ట ప్రకారంగా డిలీట్ చేసిన ఇబ్బంది లేదు. మరి చట్ట ప్రకారంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కంప్లైంట్ ఇచ్చి ఉన్నారు. ఆయన ఇచ్చారు కాబట్టి ఆ మిషన్లు తీసుకొచ్చి ఒక రోజులో 2 రోజుల్లోనూ కౌంటింగ్ చేసేయాలి. ఆ ఈవీఎం మిషన్లకి ఆ ఈవీఎం ప్యాడ్లకి ఓటింగ్ ప్యాడ్లకి డిఫరెన్స్ ఉందా లేదా, కరెక్ట్ ఉందా లేదా తేల్చి పరిస్తే అయిపోయేది. chandrababu నాయుడు గారు చేయాలి కదా అది. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన మీద బాధ్యత ఉంది. ఏ నాయకుడికైనా, ఏ ప్రతిపక్ష నాయకుడికైనా, ఏ ప్రజలకైనా అనుమానాలు వచ్చినప్పుడు వారిలో ఉన్నటువంటి అనుమానాలను తీసివేయాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్దే, పూర్తి బాధ్యత ఎలక్షన్ కమిషన్దే. ఒకవేళ ఎలక్షన్ కమిషన్ అలా ప్రవర్తించకపోతే chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, ఎందుకు ఆయనకు ఉన్నటువంటి సందేహం తీర్చేయచ్చు కదా అని చెప్పాలి, ఆదేశించవచ్చు కదా. ఈవీఎం మిషన్లు తీసుకురండి, కౌంటింగ్ చేయండి, రీకౌంటింగ్ చేయండి, తేల్చేయండి, అనుమానాలు ఏముండవు, అందులో ఏం మోసం జరగలేదు, కుట్ర జరగలేదని తేలిపోతుంది. ఎలక్షన్ కమిషన్కు chandrababu నాయుడు గారికి క్లీన్ ఇమేజ్ వస్తుంది, chandrababu నాయుడు గారు ఆనందంగా పరిపాలన చేసుకోవచ్చు. కానీ ఎందుకు చేయట్లేదు అలాగా? మాక్ పోలింగ్ చేస్తాము, అందులో ఉన్నాయన్ని తీసేస్తాము, మళ్ళీ ఓట్లు వేయండి, మీకు ఎన్ని ఓట్లు వచ్చినాయి, తెలుగుదేశానికి ఎన్ని ఓట్లు వచ్చినాయి కౌంటింగ్ చేస్తాం, కరెక్ట్ పడ్డాయా లేదా, అదే మిషన్లు అంతకుముందు ఓట్లను డిలీట్ చేసేస్తే ఇంకా రీకౌంటింగ్ ఎందుకు? దాన్ని రీకౌంటింగ్ అంటారా? అనరు కదా. అలాంటప్పుడు డబ్బులు కట్టడం ఎందుకు, చేయటం ఎందుకు? అసలు విషయాన్ని దాచిపెడుతున్నారు, ఏదో చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల ప్రమాదం ఎవరికంటే నరేంద్ర modi గారికి, chandrababu నాయుడు గారికి. అందుకనే ఎన్డీఏ కూటమి ప్రభుత్వము ఆనందంగాను హ్యాపీగాను పరిపాలన చేయట్లేదు. ఏ రోజైనా బయటపడుతుందేమో, నిజం ఎప్పటికైనా బయటకు వస్తుంది, ఏ రోజైనా నిజం తెలుస్తుంది. అప్రతిష్ట తప్పదు ఎవరికైనా, కుట్రలు కుతంత్రాలు చేస్తే అప్రతిష్ట తప్పదు. అందువల్లనే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి chandrababu నాయుడు గారు భయపడుతున్నారు. ఆయన్ని భూస్థాపితం చేయాలా, భూస్థాపితం చేయాలని ప్రయత్నం మాటల ద్వారా ప్రయత్నం చెప్తూ ఉన్నారు. ఆయన అంటే అంత భయంతో ఉన్నప్పుడు మీరు పరిపాలన ఎందుకు చేయటము? మంచి పరిపాలన చేసేటప్పుడు, ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేస్తున్నప్పుడు, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధిస్తే ఎవరికి భయపడవలసిన అవసరం లేదు. నిజాయితీగా ఎన్నికల్లో పోటీ చేసి నిజాయితీగా గెలిస్తే ఈ సమస్యలు ఉండవు, ప్రజల్లో అనుమానాలు ఉండవు. ప్రజల్లో మీరు పరిపాలన అధికారంలోకి వచ్చిన ప్రజలు ఎవరు పూర్తిగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఆంధ్ర ప్రజలు ఎవరు పూర్తిగా నమ్మటం లేదనేది మరొకసారి తెలుస్తుంది. అందుకే ఎన్డీఏ కూటమి భయం భయంగాను అభద్రతా భావంతోనూ పరిపాలన కొనసాగిస్తుంది. అందువల్లనే ప్రతిపక్షానికి చెందినటువంటి ysrcp పార్టీ నాయకుల మీద కేసులు పెడుతున్నారు. ప్రజల యొక్క మైండ్ను డైవర్ట్ చేయడానికి ఈ చర్యలన్నీ తీసుకుంటున్నారు. కానీ మీరు ఎన్ని చేసినా, ఎన్ని కుట్రలు చేసినా, ప్రజలను ఎంత ఇబ్బంది పెట్టినా, ysrcp పార్టీ నాయకుల మీద ఎన్ని కేసులు పెట్టినా ప్రజల్లో వచ్చినటువంటి అనుమానం ఎప్పుడు పోతుంది?
ఒంగోలులో ఈవీఎం మిషన్లు కనుక ఖచ్చితంగా తీసుకొచ్చి రీకౌంటింగ్ చేస్తే ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలు పూర్తిగా పోతాయి. లేకపోతే మీరు 5 సంవత్సరాలు పరిపాలన చేసిన ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో ఉన్నటువంటి అనుమానము అలాగే ఉండిపోతుంది. ఈ అనుమానం ఉన్నప్పుడు వచ్చే ఎలక్షన్లో మీకు కూటమి ప్రభుత్వానికి అత్యంత ప్రమాదకరంగా మారుతుంది. తద్వారా వైసీపీ మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. రాబోయే రోజులన్నీ ysrcp పార్టీదే, జగన్మోహన్ రెడ్డి గారిదే. మీరు చూపిస్తున్నటువంటి ప్రభుత్వ విధానాలు ఇప్పుడు ఏవైతే అవలంబిస్తున్నారో ఇదే చర్యలు కనుక మళ్ళీ వచ్చే ప్రభుత్వం కనుక తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మంచిది కాదు. అలా జరగకూడదని ఇప్పటికైనా ప్రజాస్వామ్యయుతమైనటువంటి ప్రజాస్వామ్య దేశంలో, ప్రజాస్వామ్య రాష్ట్రంలో పరిపాలన చట్టపరంగా, చట్ట ప్రకారంగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరికి కష్టం కలిగించకుండా పరిపాలన, సక్రమైన పరిపాలన కూటమి ప్రభుత్వం ప్రజలకు అందిస్తుందని ఆశిస్తూ మరిన్ని విశ్లేషణలతో sr9tvtelugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.